Audio Jungle.
అహోబిలంలో ఏదైతే బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఒక కోఆర్డినేషన్ మీటింగ్ అటు మఠం తరపు నుంచి, ప్రభుత్వం తరపు నుంచి ఆర్డీఓ గారు, డిఎస్పి గారు, మేము ఆల్ డిపార్ట్మెంట్స్ తోటి ఈరోజు ఒక కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏదైతే అహోబిలం నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఫిబ్రవరి 21వ తారీఖు నుంచి మార్చి 7వ వరకు జరిగే ఈ బ్రహ్మోత్సవాల్లో ప్రజలకి, భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అందరూ ప్రశాంతంగా వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని సురక్షితంగా వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి పోయేటట్టుగా కూడా అన్ని అరేంజ్మెంట్స్ ఏ విధంగా చేయాలి, ఎవరు ఎంత కాంట్రిబ్యూట్ చేయాలా, ఏ విధంగా కాంట్రిబ్యూట్ చేయాలని చెప్పి ఈరోజు ఒక మీటింగ్, ఫస్ట్ మీటింగ్ అహోబిలంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రెండో మీటింగ్ కల్లా ఎంతవరకు పనులు జరిగినాయి, ఏమేమి ఇంతవరకు ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎన్ని పనులు చేశారు, ఏమేమి చేశారు అనేది కూడా మనకు రివ్యూ మీటింగ్ జరగడం జరుగుతుంది. అంతేకాకుండా ముఖ్యంగా భక్తులు వచ్చిన వాళ్ళకి తాగునీటి సమస్య కావచ్చు, లేకపోతే టాయిలెట్స్ విషయం కావచ్చు, లేకపోతే డ్రెస్సింగ్ రూమ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా అన్ని విధాలుగా కూడా అన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసేటట్టుగా ఏర్పాటు చేస్తూనే ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి భద్రత కల్పించడము, సీసీ కెమెరాస్, అదేవిధంగా మరి ఎవరైనా మిస్సింగ్ కేసులు ఉంటే వాటిని సాల్వ్ చేయడము, ఒక ఇన్ఫర్మేషన్ డెస్క్ పెట్టించడము, హెల్త్ క్యాంప్స్ పెట్టించడము, ఇట్లా అన్ని రంగాల్లో కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా కవర్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ బ్రహ్మోత్సవాలు జరిగే టైంలో ఎక్కడా కూడా ఆల్కహాల్ తీసుకురావడం కానీ ఎక్కడ జరగకూడదని అది కూడా స్ట్రిక్ట్గా చెప్పడం జరిగింది. అదే కాకుండా ఏవైతే అహోబిలంలో కాటేజెస్, లాడ్జ్లు, ఇవన్నీ గెస్ట్ హౌస్లు ఉన్నాయో వాళ్ళందరూ కూడా చాలా స్ట్రిక్ట్గా డిపార్ట్మెంట్ సైడ్ నుంచి కూడా చెప్పడం జరుగుతుంది. ప్రభుత్వం తరపు నుంచి కూడా భక్తులని ఎక్కువ మంది వస్తున్నారు కాబట్టి అది అడ్వాంటేజ్ తీసుకొని రేట్లు విపరీతంగా ఇష్టం వచ్చినట్టు ఎవరి కొద్ది వాళ్ళు పెంచుకుంటూ పోవడము కుదరదు. గవర్నమెంట్ సైడ్ నుంచి, మఠం తరపు నుంచి రేట్ ఫిక్స్ చేసి బ్రహ్మోత్సవాలకి మేమే ఇవ్వడం జరుగుతుంది. అవి నోటీస్ బోర్డుల మీద కూడా పెట్టడం జరుగుతుంది, వాళ్ళ బిల్డింగ్ ముందర కూడా. సో ఎక్కడ కూడా భక్తులు ఎక్కువ మంది వస్తున్నారు కాబట్టి అడ్వాంటేజ్ తీసుకుందాము అనేటట్టుగా కాకుండా భక్తుల మనోభావాలను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వము, మఠం వాళ్ళు కూడా అన్ని ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఈసారి పెద్ద పెద్ద నాయకులు, విఐపీస్ కూడా చాలామంది రావడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారిని, లోకేష్ అన్న గారిని, పవన్ కళ్యాణ్ గారిని, అదేవిధంగా కేంద్రంలో ఉన్న కొంతమంది ముఖ్యమైన నాయకులను కూడా ప్రత్యేకంగా మేము మఠం తరపు నుంచి వెళ్ళి కలిసి ఇన్విటేషన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ప్రజలందరూ కూడా ఎటువంటి భయాలు, ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా అహోబిలం నరసింహస్వామి అహోబిలంలో జరిగే బ్రహ్మోత్సవాలకి అందరూ కూడా కుటుంబంతో రండి. అన్ని ఫెసిలిటీస్ కూడా బ్రహ్మాండంగా జరిగేటట్టుగా దగ్గరుండి మేము చూసుకుంటాము. కల్చరల్ యాక్టివిటీస్ కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళ పేర్లు కూడా ఆల్రెడీ మఠం వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఉంటుంది. స్క్రీనింగ్ కూడా, ఎక్స్ట్రా స్క్రీన్స్ కూడా పెట్టడం జరిగింది. సో లోపలికి రాలేని భక్తులు కొంతమంది బయటనే వెయిటింగ్ చేసే వాళ్ళకు కూడా ఆ స్క్రీన్స్లో అన్ని విధాలుగా కూడా లోపల జరిగే కార్యక్రమాలు చూసేదానికి కూడా అవకాశం ఇవ్వడం జరుగుతుంది. సో ప్రజలందరూ కూడా కోరుకుంటున్నాము, కొన్ని కొన్ని జాగ్రత్తలు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మఠం తరపు నుంచి కొన్ని జాగ్రత్తలు మీకు వచ్చినప్పుడు చెప్పినప్పుడు దయచేసి అవన్నీ కూడా పాటించాలా. ఎక్కడ కూడా ప్రదేశాన్ని ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయడము, ఎక్కడ పడితే అక్కడ స్నానాలు చేసి ఈ ప్రదేశాన్ని గలీజ్ చేయకుండా శుభ్రతంగా పెట్టుకోవాల బాధ్యత మాకెంత ఉందో భక్తులు కూడా అంతే ఉందని కోరుకుంటూ అందరూ కూడా బ్రహ్మోత్సవాల్లో టైంలో అందరూ కూడా రావాల్సిందిగా కోరుకుంటున్నాం.